ప్రియ స్నేహితులారా, ఈరోజు మన అంశము అబద్ధ బోధకులు, లైంగిక పాపము మరియు ధనాపేక్ష. రెండవ పేతురు పత్రిక 2వ అధ్యాయము 1 నుంచి 3 వచనములలో, మరియు అబద్ధ ప్రవక్తులు ప్రజలలో ఉండిరి, అటువలనే మీలోనూ అబద్ధ బోధకులుందురు. వీరు తమ్మును కొనిన ప్రభువును కూడా విసర్జించుచు తమకు తామే శీఘ్రముగా నాశనము కలుగజేసుకొనుచు నాశనకరమగు భిన్నాభిప్రాయములను రహస్యముగా బోధించుదురు. మరియు అనేకులు వారి పోకిరి చేష్టలను అనుసరించి నడుతురు. వీరిని బట్టి సత్యమార్గము దూషింపబడును. వారు అధిక లోభులై కల్పనా వాక్యములు చెప్పుచు మీ వలన లాభము సంపాదించుకొందురు. వారికి పూర్వము నుండి విధింపబడిన తీర్పు ఆలస్యము చేయదు, వారి నాశనము కునికి నిద్రపోదు. ఇక్కడ అబద్ధ బోధకులను తెలుసుకొనుటకు రెండు మార్గములున్నవి: లైంగిక పాపము మరియు ధనాపేక్ష. రెండవ పేతురు పత్రిక 2వ అధ్యాయము 2-3 వచనములు గమనించండి. ముఖ్యముగా ఒక బోధకుని సిద్ధాంతములను బట్టి ఒకడు అబద్ధ ప్రవక్త లేక నిజమైన ప్రవక్త అని చెప్పలేము. ఎందుకనగా సిద్ధాంతములన్నీ బాగుగా ఉన్న అబద్ధ బోధకులు చాలామంది ఉన్నారు. ఒక బోధకుడు వచ్చి గీత లేక ఖురాన్ గురించి చెప్పి ప్రభువైన యేసు దేవుడు కాడని చెప్పిన ఎడల నిజమైన క్రైస్తవుడెవరు మోసపోరు. కానీ ఎవరైనా బోధకుడు వచ్చి క్రైస్తవ విశ్వాసంలో ఉన్న ముఖ్య సిద్ధాంతములన్నీ బోధించినట్లయితే చాలామంది క్రైస్తవులు అతడు అబద్ధ బోధకుడని తలంచరు. లైంగిక పాపము మరియు ధనము వీటి గురించి అత్యాశ కలిగియుండుట అబద్ధ బోధకునికి ఉండేటువంటి రెండు ముఖ్యమైన గుర్తులని పేతురు చెప్పుచున్నాడు. వారి కళ్ళు వ్యభిచారముతో నిండియుండును. కాబట్టి సహోదరులను హెచ్చరిస్తున్నాను, ఏ బోధకుడైనను అపవిత్రమైన కళ్ళు కలిగి నిన్ను వ్యభిచారపు చూపుతో చూచిన ఎడల అతనికి దూరముగా ఉండుము. అతడు అబద్ధ బోధకుడు. మరియు సహోదర సహోదరులకు ఒక హెచ్చరిక, తన పరిచర్యకు మీ డబ్బును ఇవ్వమని అడిగి బైబిలులోని లేఖనాలను చూపించి మిమ్మును బలవంత పెట్టిన ఎడల అట్టి బోధకులకు దూరంగా ఉండండి. సువార్త ప్రకటించుట ద్వారా ధనవంతులైన వారి విషయంలో జాగ్రత్తగా ఉండండి. లైంగిక అపవిత్రత మరియు అధిక లోభులై మీ వలన లాభము సంపాదించుకున్న జూచుట అను రెండు ముఖ్యమైన లక్షణములు అబద్ధ బోధకులు కలిగి ఉంటారు. బోధకులలో ఈ విషయాలను మీరు గమనించిన ఎడల మీరు అనేక అబద్ధ ప్రవక్తల నుండి కాపాడబడతారు.
దేవుడు ఏ విధముగా శిక్షిస్తాడో పేతురు చెప్పుచున్నాడు. మొదటిగా నోవహు కాలంలో పాపము చేసిన దూతలను, రెండవదిగా నోవహు కుటుంబమును తప్ప మిగిలిన భక్తిహీనులందరినీ, మూడవదిగా సొదొమ గొమొర్రా పట్టణములను, నాలుగవదిగా అబద్ధ ప్రవక్త అయిన బిలామును, అలాగే అబద్ధ ప్రవక్తలను శిక్షిస్తాడు. రెండవ పేతురు రాసిన పత్రిక 2వ అధ్యాయము 4 నుంచి 16 వచనములు గమనించండి. నీతిని ప్రకటించిన నోవహు అని నోవహు పిలువబడ్డాడు. రెండవ పేతురు 2వ అధ్యాయము 5వ వచనము గమనించండి. నోవహు వంటి ఈ దినములలో అటువంటి బోధకులు దేవునికి అవసరమై ఉన్నారు. పేతురు వారి లక్షణాలను మరలా చెప్పుచున్నాడు. వ్యభిచారము మరియు ధనాపేక్ష వీటి యందు సాధకము చేయబడినవారు. బిలాము విషయంలో దేవుని గురించి అతని కంటే గాడిద ఎక్కువగా ఎరిగి ఉన్నది. అలాగే ఈనాటి అబద్ధ బోధకులు ఉన్నారు. వీరు పశువుల కంటే ఎక్కువగా చెడిపోయి ఉన్నారు. ఒకప్పుడు వీరికి నీతి మార్గము తెలిసి ఉండవచ్చును. అయితే వారు ఆ మార్గము నుండి తొలగి ఉన్నారు. కుక్కవలే వాంతికి తిరిగినట్లును కడుగబడిన పందివలే బురదలో దొర్లుటకు మళ్ళినట్లు ఉంటుంది. ఆరంభములో యథార్థముగా పరిచర్యను మొదలుపెట్టి అబద్ధ ప్రవక్తల వలె మారినవారు ఈనాడు లోకములో అనేకులు ఉన్నారు. కానీ వారు దేవుని స్వభావములో పాలివారు కాలేదు. వారు దేవుని జీవములోను స్వభావములోను అంతకంతకు ఎక్కువగా పాలు పొందుచు రూపాంతరము పొందకుండా వీరు కేవలము కడుగబడిన పందుల వలె ఉన్నారు. దేవుని స్వభావమును అనుభవపూర్వకముగా పాలు పొందకుండా వీరు కుక్కల వలె ఉన్నారు. అనగా వారు కేవలము బాహ్యముగానే పవిత్రముగా ఉన్నారు. వారు వ్యక్తిగతముగా దేవునితో నడవలేదు. కాబట్టి కొంతకాలానికి వారు వాంతి చేసిన దానిని తిని వెనుకకు దిగజారి ఉన్నారు. ప్రియ స్నేహితులారా, వాక్యపు వెలుగులో అబద్ధ బోధకులను గుర్తించండి. వారి నుండి దూరముగా ఉండండి. ఈ సందేశములు మీకు ఆశీర్వాదకరముగా ఉన్నట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అనేకులకు ఆశీర్వాదముగా మారినట్లు షేర్ చేయండి. మీ విలువైన అభిప్రాయములను కామెంట్ రూపంలో మాతో పంచుకొనండి.